అప్పు కొత్తగచ్చిన ఎగబెట్టి పేరైనా మంచిగా నా కొడుకు నౌకరు రావాలి, వాళ్ళు బతకాలకంతే.
కొత్తగా అంతే గట్ల గట్ల పెట్టాలా దేబో దేబో అంటానా
ఇవా నేను చెప్తుంటావా, ఏమో అప్పులే మనకు ఆయవన్న ఇల్లు లేదా, ఓ ఎకరం పొలం లేదా, ఏమో అప్పులెత్తే ఎట్లా కడతాము?
దేబో 3 లక్షలు.
ఆయవన్న ఇల్లు లేదు, ఓ ఎకరం అంత పొలం లేదు. ఏ ఒక్క మాట,
ఏ మాట
ఇప్పుడు బర్రెకి అప్పు తెస్తేనేమో ఇంటి కూడా బర్రెం కట్టేస్తే వాడు బర్రెం కొట్టుకుపోతాడు, అప్పు కట్టపోతాడు.
అంతే
మనం ఇటు ఇటు అడుగుడిచే వాడు ఏం బిక్కపోతాడు అంత?
అంతే మా అంటే నీ అడుక్కోపోతున్నావు, ఈ నిట్టాడు ఏం చేసుకుంటున్నాడు?
అప్పు కట్టకపోతే ఏం బిక్కపోతాడు
మనకేముందా? ఏమైనా తలుపు ఉన్నదా? ఏమైనా ఇల్లు ఉన్నదా?
అంతే.
పొలగాలు బతకాలి పేరుకోవాలి
ఎందుకు అంటే పురుడు చేసిన కడప పుణ్యం చేసిన కడప అంటారు.
పుణ్యం చేసి కడప అంటారు లోకం.
ఏం కడప?
పురుడు చేసిన కడప పుణ్యం చేసిన కడప అంటారు. కుక్క అన్నట్టు కన్నా అంటారు. కాబట్టి ఘనంగా
దీనికి ఇవాళనే వాడు చెప్తాడు, దానికి మిండడు ఎక్కడ ఆయన నేనే బలిడికి వస్తానా?
పోయా దాన్ని మింగాడు.
ఇంకా మా గుడిసెకు దీనికి మిండడు దీని అవతారానికి. వారి వారి ఇది 1000 రూపాయలు ఎవరికన్నా ఇచ్చి దీని ఒక రమ్మన్న రాడు వాడు.
కొడుక నేనే 1000 అన్నా బావ సప్పుడేయో బావా ఒక 1 అవర్ పడితే నేనే 1000 రూపాయలు ఇచ్చి నిన్ను రమ్మన్నా ఆయన అంతేనా?
రమ్మన్న రాడేవాడు.
ఎవరు అయితే అయితే కానీ చో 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 పోయినా ఇగో
అరే బరే బరే ఉల్లె నేను అప్పు పట్టుకొస్తా.
ఎంత తెస్తావు? 3 లక్షలు.
మరి వడ్డీ ఎంత?
3 వేరే మంచిదే.
నేను మంచిదే. ఏంటి అవి?
3 3 రూపాయలు 100కి 3.
3 తప్పున 100కి 3. మరి 100కి 3 తప్పున వేనా మంచిదే, 3 వేనా మంచిదే, 3 వేనా మంచిదే, మంది అంటారేమనుకోవాలి.
అట్లా కాదు, 100కి 3 రూపాయలు తప్పు ఏనా మంచిదే కానీ వడ్డీ 3 లక్షలు.
వడ్డీ
రేపో ఘనంగా పండుగ ఊరంతా ఇద్దాం టెంట్లు.
తెత్తని ఎక్కువ వడ్డీ అంటే ఎవడన్నా ఆశపడి ఇయ్యడా? మనం కట్టినాడు కదా లెక్క, అంతేనా?
చో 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 పోయిరాపో.
అంతే. కానీ బట్టి మళ్ళీ బయలు వెళ్ళినాడు, తాను బయలు వెళ్ళిండు. మల్లయ్య నారామావో నా దేవావో తాను వస్తా ఉన్నాడు నారామావో నా దేవావో. వస్తాడా వస్తాడు చూడు, గొల్లల వాడకొచ్చిండు. గొల్లల వాడకి ఎప్పుడు ఏరుకున్నాడు? అరే నాకు తెలిసిన ముష్కే ముత్తే ఉన్నాడు, ఆయన అడగాలి అని. ఓ ముష్కే ముత్తానా
నమస్తే.
ముత్తానా, నమస్తే నమస్తేనే.
ఓ నమస్తే నమస్తే. చాలా కనబడతావు.
ఇక చాలా రకాలని రాజు కింద జీతం ఉంచింది. ఇక నాకు అక్కడ పనేనా, ఇక ఇంటికాడ సంగతి నీకు ఎరికేనా, నాది ఒంటి ఇంటాడు గుడిసేనా. కాబట్టి ముత్తన్న ఏ నా పిల్లలు ఆగుతానా?
ఎందుకు వచ్చినావు?
అదే
ఆగపోతే తుండగట్టి బరాల వాళ్ళ పేరు.
ఆయన ముచ్చట అది. నా పిల్ల ఆగుతుందంటే తుంట కట్టి బర్రె తోలపోయిన అంటాడు.
ఒక్క దున్నపోతుంది మరే ఆగుడు.
ఓ గాగుడు కాదే, ఇవో నాకు 9 మంది బిడ్డలు, నీకు ఎదుర్కొన్న ముచ్చట.
మాకు తెలిసిందే.
ఓ ఈ చిన్న బిడ్డకు ఇయ్యా ఎల్లుండి పురుడు పురుడు వేయాలి పురుడు వేయాలన్నా నా భార్య ఆగుతలేదు. ఏ పురుడు ఏం చేద్దామా, మనమే లేకుండా అంటే పురుడు ఎందుకు చేస్తున్నా నేనన్నా. అంటే నా పిల్లం అంటది, ఏ పురుడు చేసిన కడప పుణ్యం చేసిన కడప అంటారు. పో పో పొలగాళ్ళు బతకాల సాదుకున్నా పో ఎక్కడ అప్పుదే పో అన్నది. ఇక ఊళ్ళో నాకు పెద్ద పరిచయం లేదు, ఇగో నా గుణం నీకెరక, ముత్తన నీ గుణం నాకెరక.
అంతే అంతే.
కాబట్టి జరొక్క 3 లక్షలు 3 లక్షలు.
ఎంత? 3 లక్షలు అప్పు ఇస్తా.
ఏ ముత్తన ధరనా అగో 3 లక్షలు అప్పిత్తన్నాడు.
ఏ ఇచ్చులేగో 3 లక్షలు 6 లక్షలు ఇస్తా.
ఏ నాకు మాట మర్యాద, అగో మా మనిషికి మాట మర్యాద ఉంటే ఎన్ని లక్షలైనా అప్పు పుడతాయి.
మరి ఎట్లా కడతావు?
మర్యాద లేకపోతే ఎవడతాడా?
ఇయ్యాడు.
ఎవడైతాడా? ముత్తను నా మర్యాద మీద అరే నువ్వెందుకు బాధపడుతున్నావా మల్లయ్య, 3 లక్షలుగా బ్యాంక్ నీకు 6 లక్షలని ఇస్తా అన్నాడు.
3 లక్షలు 6 లక్షలు ఇస్తా.
అగో ముత్తన్న అంటే ముత్తన్న అయితే.
6 లక్షలైనా ఇస్తా. కానీ ఎట్లా కడతావు? ఎకరం భూమి లేదు నీకు, అమ్ముకొని తీసుకున్నావన్నా.
మరి 6 లక్షలు ఇస్తా కానీ నువ్వు ఎట్లా కడతావు అంటాడు ముత్తన్న.
ఆయమన్నా
మరి మరి ఎట్లా కట్టాలి?
నీకు ఎకరం భూమి లేదు, ఆయమన్నా ఇల్లు లేదు, నీకు ఆయమన్నా పెన్నం లేదు.
ఆ భూమి లేదు, ఆయవన్న ఇల్లు లేదు. అయితే ఆయవన్న ఇల్లు అంటే లేదు, మరి భూమి లేదు, మరి ఆయవన్న పెన్ను ఎందుకు ఉండాలి?
ఉండాలే. ఇప్పుడు అప్పు కట్టని రోజు
అయ్యా ఏ ముత్తానా ఏం మాట్లాడుతున్నాను?
అట్లాగే అప్పు కట్టని రోజు పనికొస్తా నీ పెన్న.
ఆ దాని దగ్గర ఏం పరమనాన్ని పని చేస్తుంది?
మరి ఆయమన్నా పెన్నాడు కాదు.
ఓ గట్టనా? అరే నీకు ఆయవన్న పెన ఉంటే పొద్దు కైకిలు మాపో కైకిలు వేసి
ఇంత వడ్డీ మందమన్నా అచ్చు.
అది వడ్డీ మందు ఎక్కడ పోతుంది నావా? అది 9 మంది గంటలకి ఇట్టి అయింది, అది పెద్దగా అడపద్ద కొట్టుకపోయి తట్ట అయింది.
లేవు లేవు లేవు, అప్పు లేదు పో.
అబ్బా వీడు అప్పులేవన్నాడు. ఇక ఏం చేయాలి? గట్ల చూడు వాడలేం పడి ఈ లేకపోతే ఇంకా లేదా అన్నది తేవైతే అప్పు దేవయ్య అన్నది. రాగ రాగమంటారా? మడ్రగా మల్లయ్య రాఘవ తన వత్త ఉన్నాడు రాఘవ తన చూడవమ్మా. ఓ పటేల్ లచ్చవా, లచ్చవల్ల పటేలవా?
ఓ ఒక బలిసిన అవరా పటేల్ లచ్చ అంటే అయిపోయా, లచ్చ వాళ్ళ పటేల్ అంటే అన్నట్టు
అయ్యో నీకు కొంచెం మర్యాద ఎక్కువ ఉండాలని. ఓ పటేల్ లచ్చవా.
డబుల్ మర్యాద.
లచ్చా పట్లు
మళ్ళా బాగా బలిసిన అవురా? ఏంది ఏందో అంటారా? ఈయన వచ్చాడు పోయిందా మళ్ళీగా ఏదో మొత్తుకుంటావు ఏందిరా?
మళ్ళీగా
అవ్వ పట్లావా?
ఏగ పోసుకుంటా ఏగ పోసుకుంటా ఏంది బిడ్డ, ఏమైనా ఆపద వచ్చిందా?
ఇక ఆపదంటే నాకు రాని ఆపద ఉంటుంది కానీ లచ్చవా నీతో నేను పని వాడు వచ్చిందావా?
నేను లేనా నీకు ఆపద వస్తే ఏం చెప్పు? నాతో పని పడ్డా మనిషి వద్దున్న పోతువురా.
అదే
అరే నా మొగలు లేని సమయం నీతో పని పడ్డా అంటే నలుగురు ఏమనుకుంటారా?
అవును, నలుగురు చూస్తే
అరే
నలుగురు చూస్తే ఏమనుకుంటారు? నరం లేని నాలుక నానా విధం
మనిషికి మాట్లాడే రేవన్నా రావాలి. నీ అవ్వంటే నా రేవు తప్పింది అన్నట్టు.
మరి కాదా?
అరే ఏ గట్ల కాదు పట్లావా?
మాటకు నిజం ఉండాలి, ముందుకు పత్యం ఉండాలి. ఏ మాట మాట్లాడినా ఎడపడ మాట్లాడు.
ఇవాళ లచ్చవని ఎందుకో రాలేదు.
ఎందుకు వచ్చినావు?
ఇక నా మాకు మేమంటే పిల్లగాన్ని
ఎరికే అందరు తెలుసు అది ముచ్చట. అవును, ఓ
లచ్చవా ఒక్క ఇక లచ్చ అప్పిస్తే ఇక నా బిడ్డకు పురుడు చేద్దామని
నీకా 1,00,000 రూపాయలు అప్పు కాదు, 3 లక్షలు అప్పు అయినా ఇస్తా.
ఇస్తావు.
అట్టే కాదు
18 లేదు పెడతాను లచ్చ మొత్తం
మొత్తం నాదే. మరి నా పెత్తా ఉన్నా కానీ ఇల్లు తెల్లబడుతుంది. దొరికిన ఆడల పెత్తా ఉంటే ఇల్లు తెల్లబడుతుంది, లేకపోతే మొత్తం రాసి
18 నుంచి కదా నిన్ను చూస్తేనే పడుతుంది ఇల్లు మొత్తం తెల్లగా.
ఏమో మళ్ళీ ఎడపడ మాట్లాడతావేంద్రో?
ఏ లేదా పట్ల చేయకూర మంచిది అంటానా?
1 లక్ష కాదు 4 లక్షలు అప్పు అయినా నీ ఇస్తా.
ఎత్తు
నీకు ఆయవన్న ఇల్లు ఉన్నదా?
లేదు.
ఆయవన్న భూమి ఉన్నదా? నీకు ఆయు
ఏ అంత నా చూడ మీరు చూడని సంవత్సరం అవా?
నేను కదే అంటానా? కాబట్టి ఆయవన్న ఇల్లు ఉంటానో ఈ లచ్చ కాదు లచ్చ లచ్చ మిత్తైనా కానీ ఆ ఇల్లు ఎవరికైనా బేరం పెట్టైనా నేను సంపాదించుకుంటా. ఎక్కడ భూమి అంటే ఎవరికైనా అమ్మాయినా నేను సంపాదించుకుంటా. నీకు ఆయవన్న పిల్ల ఉన్నా కానీ
నీ అవ్వా ఎవ్వరు చూడు ఏమన్నా పెన్
అవును, నీకు మానవలేదు, నీ పెన్నాని మానవలేదు, ఎవరొక్కలుకున్నా అయిపోవు అంటారా?
అరే కుక్క కన్నాడు 9 మందిని కన్నావు సిగ్గు అనిపించలేదురా.
నీ అవ్వ లంచం చేసుకోమంటే అది చేసుకోవాలి, ఆపండి అది చేసుకోమని నేను చేసుకోవాలి. నీ తల్లి ఇది పని చేస్తే అది పని అయిందా
అరే పంది పిల్లలు పెట్టాడు నా పిల్లలుగా ఇచ్చే
అంటే ఎవరైనా చూసుకోరే.
మరి ఎట్లా అనుకుంటున్నావురా? వెళ్తుంది.
ఏ ఏ లచ్చావా? అరే వాడు అడక తినే పుచ్చగాడైనా కానీ వాడు పిల్లలు కావాలనుకుంటాడు. నేను అడక తింటాను, నాకు పిల్లలు ఎందుకు అనుకుంటాడా? ఏంది లచ్చావా నువ్వు మంచిగా ఉన్నావు?
ఏంది నీయపో అప్పు చేసుకొని అప్పాలు తిన్నది గొప్పతనం ఆరా?
ఏ తీయరాదు లేకపోతే రాదు. అబ్బా
నీయపో ఏం చేసుకున్నావు చేసుకోపో.
నీ అవ్వా నేనేం చెప్తాను ఎంత ఇస్తే చెప్తా నీ సంగతిగా నువ్వు ఇస్తే లేవైతే నమ్మితే నేను మోసం చేస్తాను, నమ్మపోతే ఎవడు చేస్తాడు మోసం?
నీ అసలు ఎంతమంది చూస్తలేను.
సరే పర్వాలేదు అన్నాడు. గట్ట చూడు వాడు ఏమని తిరుగుతాడు, ఎక్కడ తిరిగినా కానీ అప్పు దొరుకుతుంది. అప్పు లేకుండా ఇంటికి పోతే అప్పు ఏమన్నా బతకలుగుతుంది అట్లే. అది కుడి ఎదురు కడప పోయింది. కానీ ఆ రాజు గుణం నాకెరక, నా గుణం రాజుకెరక. నేను రాజు కింద జీతం ఇదివరకు చిట్టాడు చిట్టాడు రాజు దగ్గర పుచ్చాడు ఆయనకి. అప్పుడు చిట్టాడు చిట్టాడు రాజు దగ్గర పుట్టాడు ఆయన. పుట్టట్లా ఇంకొక పుట్టాడు రాజు దగ్గరికి పోతానన్నాడు. అయ్య రామో
అయ్యయ్యో రామా
చిలకలాంటి మళ్ళా మోకమైరా చిన్న కూడా వద్దుకున్నాడే గవ్వలాంటి మల్ల కళ్ళకైనా రవ్వలోన సినుగులు. గవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు సినుగులు అడపబట్టారా. ఆనందానే మల్ల రాజు మీన కచ్చిరోగా వేడి కత్తడేవా.
అయ్యో రామ అయ్యో రామ దైవ మాయా నాకు అనుకుంటూ మంత్రి మల్లయ్య రాజుకున్నాడు ఆఖరిగా నా గుణం రాజు గారికి అనుకున్నాడా? రాజు ఉన్నా వల్ల వేడికైనా తాను కూడా వస్తా ఉన్నాడా? మంత్రి మల్లయ్య ధనాధన రాజు ఉన్న కత్తి వేడికి రానవచ్చనా? వంగి పోయి మళ్ళా రాజుకైనా వందనాలు తాను చేసినాడా?
గానాడు ఆనందరాజు కళ్ళ చూసిండా.
అయ్యా వందనయ్యా రాజా.
వారే మల్లయ్య, ఏంద్రయ్య కత్తిరి కాడికి బాగా లేట్ అయింది. వారే ఇంతవరకు ఏం చేశారు నాయన?
ఏం చేసి చెప్పుకుంటూ వస్తాయి నా బాధ పాడు, నా శర పాడవాడ.
అదరా
ఓనాడు తెల్లారుతా ఉన్నాడు పొద్దు ఊపుతుందని శర పాడవాడ. అయ్యా నీకు తెలియని సంసారం అన్నది.
వారి నాయుడు తారా మసలు కట్టది కట్టంగానే మాసలు కట్టాదిరా, మనుషులకే వస్తుందిరా ఏ బాధ అయినా.
ఏం చేయాల? ఓ నా పిల్లం అద్దు అద్దు అదనంగా 9 మంది బిడ్డలు, నాకు ఒక్కరు ఇద్దరు కాదు 9 మంది బిడ్డలు. 8 మంది బిడ్డలు ఇప్పుడు మళ్ళీ నాకు బిడ్డ రేపు ఎల్లుండి 21 రోజు. నా పిల్లం అంటది, ఓయా పుణ్యం చేసే కడప పురుడు చేసే కడప అంటావు కాబట్టి అప్పు చెప్పని ఓ లొల్లి పరకట. కాబట్టి ఊళ్ళో తిరిగినా ఎవరు అప్పు ఇయ్యలే. ఇక నీకు నాకెరకనయ్యా, నాకు నీకెరక, నీకు అంతలా అయితే ఇంకా 5-6 ఏళ్ళు ఎక్కువ జీతం ఉన్నా మంచిదే అంతేనయ్యా. కాబట్టి నువ్వు కొంత అప్పిస్తే నా బిడ్డ పూర్తి చేస్తాను బాధ.
గానాడు ఆనందరాజు అనుకున్నాడు, అరే ఈ మంత్రి మల్లేకు 9 మంది పిల్లగాళ్ళు, అందుకే ఆ దేవుడు చూసినవా అన్నం ఉన్న కాన్నేమో పిల్లలు ఇయ్యడు, పిల్లలున్న కాన్నేమో అన్నం ఇయ్యడు.
అవునయ్యా.
నా గర్భాన కొడుకు లేరు, బిడ్డలు లేరు, వీరికి 9 మంది పిల్లగాళ్ళు. అల్లకెళ్ళి ఒక్కరు నాకు సాదుకొని ఇవ్వడనుకున్నాడా రాజు ఆనందరాజు.
వారి మంత్రి మల్లయ్య,
అయ్యా నువ్వు అప్పిస్తేనే మొత్తం.
1 లక్ష నీకు 1 లక్ష రూపాయలు కాదురా, నీకు ఎన్ని లక్షలు నేను అప్పిస్తా. అప్పిత్తుడు ఒకటే కాదు వారి, నీ పిల్లలు బతికేటట్టు కోటి వరాలు నేను మూటగట్టి నీకు ఇస్తా.
అయ్యా కోటి వరాలు.
కోటి వరాలు నీకు మూట కట్టిస్తా. కానీ మల్లయ్య ఒక్క మాట బిడ్డ, వారి నీకు 9 మంది పిల్లగాళ్ళు.
అయ్యా ఏ మాట తండ్రి? అవునయ్యా,
మల్లయ్య, నేను కొడుకు లేని వాణ్ణి, నేను బిడ్డ లేని వాణ్ణి.
అవునయ్యా, భగవంతునికి ఆ రాత రాసిండు, ఏం చేస్తామయ్యా?
మల్లయ్య, నా గర్భాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు. నీకు 9 మంది పిల్లగాళ్ళు కాబట్టి అందుకెళ్ళి ఒక్కరు నాకు సాదుకొని ఎరా మల్లయ్య.
అవునయ్యా,
మల్లయ్య, నేను దొరకు దండం పెట్టలేదు, దాతకు దండం పెట్టలేదు. ఇక నీ కళ్ళు మొక్కుతా మల్లయ్యో, మీద ఉరికి వచ్చే ఆనందరాజు. మల్లయ్య కళ్ళ మీద ఉరికినాడా, మల్లయ్య కళ్ళ మీద ఉరికినాడు.
ఓడినాడు అయ్యా.
ఇక నాయన మల్లయ్య రారా ఓ నాయనో, నేను కొడుకులు లేని వాడిని ఓ నాయనా, బిడ్డలు లేని వాడిని ఓ నాయనో. మల్లయ్య, నా గర్భాన ఉంటే కొడుకులు లేరు, నా గర్భాన పుట్టిన బిడ్డలు లేరు.
అయ్యా
రేపు రేపటి కల్లా నా ప్రాణం వెళ్ళిపోతే వీనికి దిక్కెవర్రా, వీనికి సక్కెవర్రా, వీనింట్లో దీపం పెట్టే దిక్కు లేదంటారు. ఇక నీ కళ్ళు మొక్కుతా మల్లయ్యో, నీకు 9 మంది బిడ్డలైతే అందుకెళ్ళి ఒక్క బిడ్డను నాకు ఇచ్చదుంటే నీ బిడ్డను సాదుకుంటే రేపు రేపటికల్లా మేము కుక్కిల పడితే సాధిన మా తండ్రి కుక్కిల పడ్డాడు, సాధిన మా తల్లి కుక్కిల పడ్డదా అని ఒక కడు నీళ్ళు కాగబెట్టి నాకు తానం పోతుంది, నా భార్యకు తానం పోతి, నా బట్టింటి బట్ట కట్టు మల్లయ్యా, బట్టింటి బట్ట కట్టు మల్లయ్యా. సారన్ని బియ్యం పొయ్యి మీద పెట్టి అన్నం వండగచ్చి మేము సాగినందుకు తినవే నాయన, తినవే వారి బుక్కడంత అన్నం తినబెడితే మాకు గంతే చాలు కాదు మల్లయ్యా. కుక్కిల పడ్డప్పుడు బుక్కెడంత అన్నం పెట్టాలి, మేము దచ్చినాడు మమ్మల్ని అవతల వారేయాలి. మల్లయ్య, నాకు గింత రాజ్యం ఉండి ఎందుకు, గింత దేశం ఉండి ఎందుకు, నేను కొడుకు లేనుండి, నేను బిడ్డలు లేని వాడిని. ఇక నీ కళ్ళు మొక్కుతా మల్లయ్య, మల్లయ్య కళ్ళ మీద ఒరిగినాడు.
మల్లయ్య కళ్ళ మీద ఒరిగినాడా.
మల్లయ్య, నీ తొమ్మిది మంది పిల్లగళ్ళకెళ్ళి ఒక్క బిడ్డను నాకు సాదుకోనియ్యరా. నీ బిడ్డను నాకు సాదుకొని ఇస్తే నేను ఎడమ చేత కొట్టవాను మల్లయ్య, నేను ఎంగిలోడ తింటవాను మల్లయ్య. కళ్ళల్ల కని పాపను ఎట్లా సాదుకుంటారో నీ బిడ్డను గట్ల సాదుకుంటా. ఇక మల్లయ్య కాళ్ళ మీద ఒరిగినాడు. ఇక.